హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వ్యుత్పత్తి అర్థాలు ఉంటాయి కదండి, అంటే ఒక అర్థా ఒక పదానికి మూలమైన పదం ఏంటో తెలిపేదాన్నే వ్యుత్పత్తి అర్థాలని అంటారు. అయితే ఆ వ్యుత్పత్తి అర్థాల గురించిన బిట్స్ ఇంపార్టెంట్వి ఇస్తున్నానండి. అంటే ఒక పదం ఏర్పడడానికి దానికి మూలమైన పదం ఏంటి అన్నది తెలిపేదే మనకి తెలిపేదే ఈ వ్యుత్పత్తి అర్థాలు అనమాట. అయితే ఈ వ్యుత్పత్తి అర్థాలు అన్నవి తెలుగు గ్రామర్కి సంబంధించినవి అండి. ఇవి dscకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, అలాగే tet ఎస్జిటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే ఈ వ్యుత్పత్తి అర్థాలకి సంబంధించిన బిట్స్ అన్నవి ఇంపార్టెంట్వి ఇక్కడ ఇస్తున్నాను కొన్ని, ఒకసారి చూడండి. అయితే ఇప్పుడు బిట్స్లోకి వెళ్ళిపోదామండి. అమరులు అను వ్యుత్పత్తికి అర్థం ఏంటి అని అడుగుతున్నారు. అంటే మరణం లేని వాళ్ళండి. యోధులకు జయింప సఖ్యం కానిది ఏది అని అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ అండి, అయోధ్య అన్నమాట. ఈ క్రింది వాటిలో అజాత శత్రువు ఎవరు? థర్డ్ వన్ అండి, ధర్మరాజు అనమాట. కంటిరెప్ప వేయని వారు దీనికి ఉత్పత్తి అర్థం ఏంటి అని అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ అండి, అనిమిషులు అనమాట. కంఠీరము అనగా కంఠమునందు శబ్దము కలది. ఫోర్త్ వన్ అండి, పద్మము అను పదానికి వ్యుత్పత్తి అర్థం ఏది? సెకండ్ వన్ అండి, జలజము అనమాట. గ్రంథము అను వ్యుత్పత్తి పదానికి అర్థం ఏది? ఫోర్త్ వన్ అండి, పైవన్నీ అవుతాయి. అంటే గ్రంథం కలది, కట్టుగలది, ముడి కలది అన్నీ కూడా. నిశాచరులు అను వ్యుత్పత్తికి పదానికి అర్థం ఏమిటి? ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ అండి, రాక్షసులు అనమాట. దితి యొక్క కుమారులు దీనికి వ్యుత్పత్తి పదం ఏంటి? దైత్యులండి, ఫోర్త్ వన్ ఆన్సర్. దిగంబరుడు అను వ్యుత్పత్తి పదమునకు అర్థం ఏమిటి? దిక్కులు అంబరంగా కలవాడనమాట. నిజ్జరులు అను వ్యుత్పత్తికి వివరణ ఏంటి? ముసలితనం లేని వాళ్ళు ఆన్సరు. వేళ్లతో నీళ్లు త్రాగున్నది అను వాక్యానికి వ్యుత్పత్తి అర్థం ఏది?
థర్డ్ వన్ ఆన్సర్ పాదపం. పుం అనే పేరుగల నరకం నుండి రక్షించునది. థర్డ్ వన్ అండి. ఈ క్రింది వానిలో నాశనము పొందనది అనే అర్థమునకు ఇచ్చు వ్యుత్పత్తి అర్థం పదం ఏది? ఆన్సర్ వచ్చేసి ఇవన్నీ అవుతాయండి. అక్షయం అవుతుంది, అక్షరం అవుతుంది, నక్షత్రము కూడా అవుతుంది. అందుకని పైవన్నీ అవుతాయి. మానవుడు అను వ్యుత్పత్తి పదానికి అర్థము మనువు వల్ల పుట్టినవాడు అని అర్థం అండి. ఇవండి ఇంపార్టెంట్ మోడల్ బిట్స్ వ్యుత్పత్తి అర్థాల మీద. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.